చివరిలో డీడీవై డీడీవైలు వీళ్ళందరూ కూడా పక్షపాతంగా ఉన్న వాళ్ళందరూ కూడా మార్చబడదురు. ఎప్పుడైతే ఒక ఫెయిర్ ఎలక్షన్ జరగటానికి ఒక అనువైన వాతావరణం ఉందో, ప్రజలు సంతోషంగా ధైర్యంగా బయటకు వచ్చి ప్రశాంతంగా ఓటు వేసే పరిస్థితి వస్తుందో, election notification to my knowledge March ఏడు తర్వాత. సో ఈలోపు ఒకసారి అఫీషియల్గా ఈ పొత్తు అనౌన్స్ అయిన తర్వాత ఈ దొంగ ఓట్ల ప్రక్షాళన జరుగుతుంది. దొంగ ఆఫీసర్ల ప్రక్షాళన రేపు నోటిఫికేషన్ మార్చి ఎనిమిది పది ఆ ప్రాంతంలో నోటిఫికేషన్ వచ్చాక దొంగ ఆఫీసర్ల ప్రక్షాళన జరుగుతుంది. ఇటువంటి ఒక సుభిక్షమైన ప్రక్షాళన జరగాలి అంటే కొన్ని పొత్తులు ఉండటం అవసరం. అంటే పొత్తు లేకపోతే అది ఉండదా అంటే ఉండాలి, కానీ ఉండకపోవచ్చు.
రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా
ఇప్పుడు ఖచ్చితంగా విస్తృత రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా రేపు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ రావడం తథ్యం. మనకి ఇంత బేవర్స్గా అప్పులు చేయకపోయినా కొంత అప్పు అవసరం ఉంటుంది, కేంద్ర సహకారం ఎంతో కావాల్సి ఉంటుంది. సో కాబట్టి ఫ్యూచర్లో అమరావతిని కానీ పోలవరాన్ని ఈ రెండు చక్కనాగించారు మామూలు.
అమరావతి
ఈ రెండు అద్భుతంగా ముందుకు వెళ్ళాలి, శరవేగంతో ముందుకు సాగాలి అన్నా, రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి వేగంగా జరగాలి అన్నా ఖచ్చితంగా కేంద్రం సంపూర్ణ సహకారం, చెలిమి లేని సహకారం కొంచెం కష్టం అవుతుంది. కాబట్టి చెలిమితో ఆ సహకారంతో మనం ముందుకి వెళ్ళే అవకాశం ఉంటుంది.
that double engine సర్కార్.
ఎస్, ఈ స్నేహం వలన రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మంచి కోరుకునే ఎవరైనా కూడా ఈ కూటమి చిన్న చిన్న అపోహలు అపార్థాలు ఉన్నప్పటికీ తప్పకుండా విజ్ఞులైన ప్రజలు తమ విజ్ఞతతో తెలుసుకొని
అంటే గతంలో బీజేపీ కలిసి ఉన్నప్పుడే ఏం చేయలేదు రాష్ట్రానికి, ఇప్పుడు అంటే ఇప్పుడు ఏం చేస్తుంది అని ఒక ప్రశ్న లేవనెత్తున్నారు. దానికి ఏ సమాధానం చెప్తారు?
కలిసి ఉన్నప్పుడు ఏమీ చేయలేదు అని అంటాం తప్పండి. అంటే ఒక స్పెషల్ కేటగిరీ స్టేటస్ విషయంలో ఉన్న టెక్నికల్ అంశాలు తప్ప అమరావతి ఎంత శరవేగంతో ముందుకెళ్ళినప్పుడు కొన్ని అంటే రాత్రులంతా కూడా ఆ ప్రాంతం అంతా విద్యుత్ దీపాల మధ్యన ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ నడిచేది. ఎంతో డెవలప్మెంట్ అయింది. వాళ్ళు వచ్చిన తర్వాత ఉన్న రోడ్లు తవ్వటం మొదలెట్టారు. అలాగే పోలవరం డెబ్బై రెండు శాతం కంప్లీట్ అయింది.
మరి అవ్వలేదంటే అలా అయింది. ఆంధ్రప్రదేశ్ అద్భుతంగా అభివృద్ధి చెందింది. కానీ ఆ స్పెషల్ స్టేటస్ అనే విషయంలో
పద్నాలుగు ఆర్థిక కమిషన్.
ఏ కొంత కమ్యూనికేషన్ గ్యాప్ అవ్వచ్చు, whatever it is, separate అవ్వడం జరిగింది. సరే, ఆ తర్వాత ఎన్నికల్లో మరి డెఫినెట్గా మాయమాటలు ప్రజలు నమ్మారు. సో దానికి పర్యవసానం అనుభవించారు. విజ్ఞులైన ప్రజలు డెఫినెట్గా అర్థం చేసుకోగలరు అనేది నా నిశ్చితాభిప్రాయం. రాబోయే రోజుల్లో కూటమి అద్భుతమైన విజయం. గతంలో ఇదే కూటమి నూట ఏడు నూట పది సీట్లు తెచ్చుకుంది. దానికి మించి కనీసం నూట నలభై స్థానాలు అనేది లీస్ట్ టు లీస్ట్. ఆ పైన ఇందాక మనం అనుకున్నట్టు అవన్నీ క్లియర్ అయితే, దుర్మార్గులైన అధికారులు, దొంగ ఓట్లు అన్నీ అరికట్టగలిగితే అసలు ఈ పార్టీకి ఓట్లేసే వాళ్ళే ఉండరు అనేది.
ఒక పక్క ఎన్డీఏలోకి chandrababu naidu గారిని ఆహ్వానిస్తూనే మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇవ్వడంలో ఆంతర్యం ఏంటి సార్?
ఇంకా పని చూసుకో, this is the last meeting బాబాయ్ అని చెప్పి చెప్పచ్చేమో. ఏమంది టైం ఇవ్వలేదు కదా, అతను వచ్చే ప్రయత్నం చేస్తున్నాడు, కంగారు పడ్డాడు, వచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. So we are going ahead అని చెప్పి ఎంతైనా మొన్నటిదాకా మరి ఆయన ఏదో దత్తపుత్రుడు అని డిజిగ్నేషన్ కూడా కొందరు ఇచ్చారు కదా. పోతా పోతా టాటా, వీడుకోలు, గుడ్ బై, ఇంకా సెలవు అనేదే ఆయన భాషలో ఆయన చెప్తారేమో అని నా భావన. చూద్దాం, అసలు రావాలి, టైం ఇవ్వాలి.
మొన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కలిసినప్పుడు కూడా ఏపీ గురించి పీఎం కొంత అసంతృప్తి వ్యక్తం చేసి అక్కడ ఏం పరిస్థితులు ఏం బాగాలేదని రేవంత్ రెడ్డి గారు
రేవంత్ రెడ్డి గారితో వచ్చింది ఆ మీడియాలో, నేను చదవలేదు. ఆహా,
అసంతృప్తి వ్యక్తం చేసిన మరి అటువంటి పీఎం ఇప్పుడు పిలుస్తున్నారంటే
పిలవట్లేదండి, ఆయన టైం అడిగాడు.
అదే
ఒక ముఖ్యమంత్రిగా ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి టైం అడిగి ఉండొచ్చు. వన్ వే కమ్యూనికేషన్ వచ్చింది నీళ్ళు ఛానల్లో. మీరు టైం ఇవ్వచ్చు, టైం ఇవ్వకపోవచ్చు. ఒక ముఖ్యమంత్రిగా ఇంకా పదే పదే అదే పనిగా అడుగుతున్నాడు కాబట్టి ఇవ్వచ్చు. ఇచ్చినంత మాత్రాన ఆయన కోరికలు తెలుగుదేశం పార్టీతో మీరు కలిసి ముందుకెళ్ళొద్దండి, ఎన్డీఏలోకి మీరు వాళ్ళని తీసుకోవద్దండి అని ఇలాంటి మాటలు మాట్లాడితే ఒక పక్కన ఎన్డీఏ ఎన్డీఏకి అశుభాన్ని కోరుకుంటూ, వాళ్ళకి అసలు సీట్లే రాకుండా రాకూడదని కోరుకుంటూ ఉండే వ్యక్తిని ఎందుకు స్వాగతిస్తారు? స్వాగతించే ప్రసక్తే లేదు. Party will get ruined. రేపు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదికి ఎలక్షన్ నాటికి ఆ పార్టీ ఉంటుందో లేదో కూడా I have my own doubts. నిన్న ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ మినిస్టర్ ఎవరు మన Anurag Thakur, he made it very clear.
doctor.
ఎవరు అడిగారు మీలాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కేసులు ఎంతవరకు వచ్చినాయని. జగన్మోహన్ రెడ్డి కేసులు తప్పకుండా కొనసాగుతాయి, at the right time they will be taken care అని చెప్పి కూడా చాలా స్పష్టంగా ఆయన చెప్పడం జరిగింది. ఇది కూడా చూసారా టైమింగ్? నిన్న మళ్ళీ ఆయన దాని గురించి చెప్పటం, మళ్ళీ ఇది కంగారు పడి ఈ టైం అడగటం, అదేంటండి బాబు అంత మాట అనేసాడు మీ వాడని చెప్పి మళ్ళీ ఇక్కడికి వచ్చి కంగారు పడతారు. సో ఇవన్నీ కూడా డెఫినెట్గా ఒకదాని తర్వాత ఒకటి ఆ టెన్షన్ మొదలైంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అన్నీ మంచి శకునములే, కూటమి వచ్చే సూచనలే, మనసున్న మంగళ వాద్యమాహ మృగలే. ఓకే, సో రేపు మూమా గారు ఇక్కడికి వస్తాడా? వస్తే ఇల్లు ఇస్తారా? ఇస్తే ఎంతసేపు ఇస్తారు అనే విషయాలు మాట్లాడుకుందాం. Thank you.